hi hello అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Shine with Sravani. ఈరోజు నా video స్టార్ట్ చేయబోయే ముందు అందరికీ విశ్వనామ సంవత్సరం శుభాకాంక్షలు అండి. ఈరోజు నా video ఏంటంటే ఉగాది పండుగ యొక్క విశిష్టత, ఉగాది పండుగ అనేది ఎలా జరుపుకోవాలి, ఉగాది పండుగ వెనుక ఉన్న చరిత్ర గాథ ఏంటో ఈ వీడియోలో నేను మీకు వివరంగా వివరించబోతున్నాను అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా ఉగాది యొక్క విశిష్టతని గురించి తెలుసుకుందాం. మన తెలుగువారు ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాది అగ్రస్థానంలో ఉంటుందండి. ఎందుకంటే మనకి ఈ ఉగాది పండుగ నుంచే కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది కాబట్టి. హిందూ పంచాంగం ప్రకారం చూసుకున్నట్టయితే ఏటా చైత్రశుద్ధ పాడ్యమి రోజున ఈ ఉగాది పండుగని అత్యంత వైభవోపేతంగా మన తెలుగువారు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ ఉగాది పండుగని మన రాష్ట్రంలోనే కాదండి, కర్ణాటక, కేరళ, ఒడిశా, బెంగాల్, పంజాబ్, మహారాష్ట్ర, అస్సాం రాష్ట్రాల్లో కూడా చాలా ప్రత్యేకంగా ఈ ఉగాది పండుగని జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగనే మనం సంవత్సరాది అని కూడా పిలుస్తాం అన్నమాట. అలాగే ఈ ఉగాది పండుగ రోజున అందరూ ప్రాతకాలం నిద్రలేచి అభ్యంగన స్నానాలు నిర్వహించి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుని కొత్త దుస్తులను ధరిస్తారు. అలాగే ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలను కట్టి అలంకరిస్తారు. ఇంటి ముందు రంగవల్లికలు దిద్ది సంతోషిస్తారు. అంతేకాకుండా ఈరోజు వసంత లక్ష్మిని ఆహ్వానిస్తారండి. ఇది ఉగాది అనేది ప్రకృతి పండుగగా చెప్పుకుంటారనమాట. శిశిర ఋతువు పూర్తి అయిపోయి వసంత ఋతువు మొదలవుతూ ఉంటుంది. అలాగే ఈ ఉగాది పండుగ రోజున అత్యంత ముఖ్యమైనది ఉగాది పచ్చడి అండి. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనంగా చెప్తూ ఉంటారు. ఈ ఉగాది పచ్చడిలో వేసే షడ్రుచుల గురించి తెలుసుకుందాం. ఈ ఉగాది పచ్చడిలో వేసే షడ్రుచులు ఏమిటంటే బెల్లం లేదా చెరుకు, అలాగే ఉప్పు, పచ్చి మామిడికాయలు, చింతపండు, వేప పువ్వు, మిరియాలు.
ఈ ఉగాది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీకగా ఉంటాయండి. అలాగే బెల్లం తీపి ఆనందానికి ప్రతీక, ఉప్పు జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం, వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలకు ప్రతీక, చింతపండు పులుపు నేర్పుగా వ్యవహరించే పరిస్థితులకు ప్రతీక, పచ్చి మామిడి ముక్కలు వగరుగా ఉంటాయండి, ఇది కొత్త సవాళ్లకు ప్రతీక, కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు ప్రతీక.
షడ్రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకుని నివేదించి తర్వాత దాన్ని ప్రసాదంగా స్వీకరించి వచ్చే రుచిని బట్టి ఆ సంవత్సర కాల ఫలితాలు ఎలా ఉంటాయో చెప్పవచ్చని పెద్దలు చెప్తూ ఉంటారండి. పండుగ రోజున పంచాంగ శ్రవణం అనేది ఆచారంగా వస్తుందన్నమాట. ఈ పంచాంగ శ్రవణం అనేది ఐదు అంగాలతో కూడుకున్నది. అవి ఏమిటంటే తిథి, వార, నక్షత్ర, యోగ, కరణం అని ఈ ఐదింటిని ఈ పంచాంగ శ్రవణంలో భాగంగా అన్నమాట. అలాగే ఈ ఉగాది పండుగ యొక్క చరిత్ర గాథ గురించి తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఈ రోజున అనగా చైత్రశుద్ధ పాడ్యమి నాడు నుంచి విశ్వాన్ని సృష్టించారు అని చెప్పి, విశ్వ సృష్టి జరిగింది అని చెప్పేసి ఈ రోజున ఉగాది పండుగగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ పురాణాల ప్రకారం చూసుకున్నట్టయితే శ్రీ మహావిష్ణువు వేదాలను అపహరించిన సోమకుడిని వధించి ఈ వేదాలను తీసుకొచ్చి ఆ బ్రహ్మదేవునికి అప్పగించారనమాట. ఆ అప్పగించిన రోజునే ఈ ఉగాదిగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నమాట. చూసారు కదండి ఉగాది పండుగ యొక్క విశిష్టత, అలాగే ఉగాది పండుగ అనేది ఎలా జరుపుకోవాలి, ఉగాది పండుగ వెనక ఉన్న చరిత్ర అదేంటో తెలుసుకున్నాం కదా. నా video కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you thank you for watching.